మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share and subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఈ CRDA లేఅవుట్ అప్రూవ్డ్ కలిగిన ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ వెంచర్లో గజం కేవలం ఇరవై ఒక్క వేలు మాత్రమే. వెంచర్ లొకేషన్ వచ్చి రాజధాని అమరావతికి కేవలం నాలుగు కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. రాజధాని అమరావతికి దగ్గరలో ఇన్నర్ రింగ్ రోడ్కి మూడు కిలోమీటర్స్లో తాడికొండ గ్రామ పరిధిలో CRDA లేఅవుట్ ప్లాట్, నలభై అడుగుల రోడ్లు, వెంచర్ చుట్టూ కాంపౌండ్ డ్రైనెజీ వ్యవస్థ, కరెంట్ సదుపాయం, అవెన్యూ ప్లాంటేషన్, వంద శాతం వాస్తు, స్పాట్ రిజిస్ట్రేషన్ కలదు. తొంభై పర్సెంట్ బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు అని భావిస్తున్నాము. సైట్ విసిటింగ్కి మేమే దగ్గర ఉండి చూపించి మీకు సహకరిస్తాము. వివరాలకై డిస్ప్లే మీద కనపడే నంబర్స్కి కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.